హలో అండి, welcome back to S V creations triple eight. ఈ వీడియోలో డైలీ వేర్ శారీస్తో ఎలాంటి డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చో డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇవి నేను కొత్తలో డిజైన్స్ నేర్చుకున్నప్పుడు, అంటే స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు స్టిచ్ చేసినటువంటి ఫ్రాక్స్ అండి. ఇవి ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. మళ్ళీ లాంగ్ వీడియో ఎందుకు అప్లోడ్ చేశానంటే ఆల్రెడీ నేను ఇది పోస్ట్ చేయాల్సిన వీడియో, కానీ ఫస్ట్ షార్ట్స్లో అప్లోడ్ చేయడం వల్ల ఇది కాస్త లేట్ అయిపోయింది. అన్లిస్టెడ్లో అయితే ఈ వీడియో ఉంది, అందుకోసం అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా షార్ట్స్లో చూసిన వాళ్ళంటే స్కిప్ చేసేయండి. ఇది వచ్చేసి క్రష్డ్ శారీ అనమాట, లైట్గా ఉంటుంది క్రష్డ్ టైప్లో. ఇది టోటల్గా అంటే ఫుల్ శారీ యూస్ చేశానండి, బాడీ పార్ట్కి, హ్యాండ్స్కి, అలాగే బాటమ్కి. అండ్ దీనికి ఏంటంటే బాడీ పార్ట్కి శారీలో వచ్చిన బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అయినా ఏదైనా క్లాత్ తీసుకుని అయినా వేయచ్చు, కానీ సెల్ఫ్గా కావాలని నేనైతే ఇలా స్టిచ్ చేశాను. ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి కింద మాత్రమే ఫ్రిల్స్ ఇచ్చాను. అలాగే బాటమ్ కూడా కింద ఒక వన్ లేయర్ ఫ్రిల్స్ లాగా పెట్టాను. ఇది కూడా సేమ్ అండి, కాకపోతే పైన బాడీ పార్ట్ మాత్రమే చేంజ్ చేశాను అనమాట. ఇది కూడా డైలీ వేర్ శారీయే, సాఫ్ట్ మెటీరియల్ ఇదైతే. లేక కింద బాబీ పింక్ అనమాట కలర్ వచ్చేసి. దీనికి నేను రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంటే దాన్ని అయితే యూస్ చేసి ఈ మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఇది బోట్ నెక్ అండి, బ్యాక్ సైడ్ పాట్ నెక్ పెట్టాను, ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. ఇంకా హ్యాంగింగ్స్ వచ్చేసి నార్మల్గానే ఇచ్చాను. దీన్ని కూడా వన్ లేయర్ ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేశాను. ఇంకా హ్యాండ్స్ మాత్రం చేంజ్ చేశాను అనమాట, అంబ్రిల్లా హ్యాండ్స్ టైప్లో. ఈ రెండు కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. కొన్ని శారీస్ చూడగానే మనకి ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందా అనిపించే విధంగా మనం డిజైన్ చేసుకుంటే వాటి లుక్కే మారిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను మీషోలో తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. రీసెంట్గానే స్టిచ్ చేశాను. దీనికి వచ్చిన బ్లౌజ్ పీసు సెల్ఫ్ అనమాట, అంటే శారీలో సేమ్ అలానే వస్తుంది, జస్ట్ వర్క్ మాత్రమే హ్యాండ్స్కి వచ్చింది. ఆ హ్యాండ్స్కి వచ్చిన వర్క్ని నేను బాడీ పార్ట్కి యూజ్ చేశాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి చూడండి కింద ఫ్రిల్స్ పెట్టి, ఇంకా షోల్డర్స్ దగ్గర ఫ్రిల్స్ ఏం లేదు, normal three by fourth hands లాగానే మోడల్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్, ఇంకా బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి పాట్ నెక్ ఇట్లాగే మోడల్స్ పెట్టకుండా నార్మల్ నెక్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇంక ఇది కూడా కింద ఫ్రిల్స్ పెట్టాను. ఆల్మోస్ట్ మనకు ఒక డ్రెస్ బాగుంది అనిపిస్తే అలాంటి వాటిలోనే డిజైన్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాం కదా, అలాగే నేను మా పాపకి ఆ విధంగానే స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఈ బ్లూ కలర్ ఫ్రాక్ వచ్చేసి షార్ట్స్లో అయితే మంచిగా రీచ్ అయితే వచ్చిందండి, వన్ లాక్ ప్లస్ వ్యూసే వచ్చాయి. ఇంకా ఈ శారీ నేను ఇలా ఫ్రిల్స్ పెట్టి హ్యాండ్స్కి మాత్రమే స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి పెట్టిన క్లాత్ ఏమో బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్గా ఇచ్చారు. దాన్ని నేను ప్లెయిన్గా వచ్చింది కదా అని హ్యాండ్స్కి అయితే యూజ్ చేశాను. ఇంకా కింద లేయర్స్ ఏం పెట్టకుండా జస్ట్ సింపుల్ ఫ్రాక్ అయితే కన్వర్ట్ చేశాను అనమాట. ఇలాంటి డైలీ వేర్ శారీస్తో ఫ్రాక్స్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఇలా ఏంటంటే ఒక జస్ట్ కుర్తీస్ టైప్లో కానీ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ రెడ్ కలర్ ఫ్రాక్ వచ్చేసి యాజ్ it ఈస్గా బ్లూ కలర్ ఫ్రాక్ ఎలా అయితే ఉంటుందో సేమ్గా స్టిచ్ చేశానండి. చాలామంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అడిగారు బ్లూ ఫ్రాక్ని, అది నేను తీయలేదు కాబట్టి సేమ్ శారీ ఇంకోటి ఉంటే దాన్ని అయితే స్టిచ్ చేశాను. ఈ శారీలో వచ్చిన రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అనమాట ఇది ప్లెయిన్గా. దీన్ని నేను బాడీ పార్ట్కి మాత్రమే చేంజ్ చేశాను అనమాట. మొత్తం ఇంకా బ్లూ కలర్ ఫ్రాక్ లాగానే. ఇవండి డైలీ వేర్ శారీస్తో నేను స్టిచ్ చేస్తున్నటువంటి కొన్ని డ్రెస్సెస్. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఈ వీడియోలో చూపించిన రెండు డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. Thank you.